త్రిమత ఏకైక గురువు, మరి ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, చంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త మరి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మములకు నమస్కారం. మరి నా పేరు Bhaskar. మరి కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, కాపుగల్లు గ్రామం. వేమన్ భగవాన్ పుట్టిన సందర్భంగా మరి నాకు వేమన పద్యముల్లో ఇరవై ఒకటి శ్లోకం ఇవ్వటం జరిగింది. ఆ శ్లోక భావన మరి నేను నాకు తెలిసినంతవరకు కొంత వివరిస్తాను. తల్లి నెరుగువాడు దైవంబు నెరుగును, మన్ను నెరుగువాడు మిన్ను నెరుగును, మన్ను మిన్నెరిగిన తన్ను తానెరుగును, విశ్వదాభిరామ ఇనురవేమ అనే శ్లోకం ఇవ్వటం జరిగింది. అయితే ఈ శ్లోకం సకల జీవరాశులకు కూడా తల్లిదండ్రులు మరి బ్రహ్మ విద్యాశాస్త్రం ప్రకారం ప్రకృతి పురుషులు. బాల్యంలో పిల్లవాడు తల్లిని ఎరిగిన తండ్రిని కూడా ఎరుగుతాడు. అదేవిధంగా సర్వజీవరాశులకు కూడా ప్రకృతి తల్లి, తల్లిని ఎరిగిన వాడు తండ్రి అయినటువంటి ఆత్మను కూడా ఎరుగును. అందుకనే తల్లిని తెలుసుకోకుండా తండ్రి దగ్గరికి ఏ విధంగా చేరడో అదేవిధంగా ఏ జీవుడైనా ప్రకృతి అయినా తల్లిని తెలియకుండా పరమాత్మను తెలియలేడు. కాబట్టి అందుకనే తల్లి నెరుగువాడు దైవంబు నెరుగును అని చెప్పటం జరిగింది. మన్ను నెరుగువాడు మిన్ను నెరుగును అన్నాడు. మన్ను అంటే భూమి, మిన్ను అంటే ఆకాశము. అయితే పంచభూతాలు, పంచభూతాల్లో ఆకాశము, గాలి, అగ్ని, నీరు, భూమి. ఆకాశం మొదటిది, భూమి చివరిది. మొదటిది తెలియంది చివరిది తెలియదు. అందుకనే మన్ను నెరుగువాడు మిన్ను నెరుగును అన్నాడు. ఈ పంచభూతాలు తెలుసుకున్నవాడు, ఆకాశం తెలుసుకున్నవాడు మన్ను మిన్ను తన్ను తానెరుగును అన్న ఉద్దేశంతో ఈ పాట, ఈ ఈ పద్యం ఇవ్వటం జరిగింది. అయితే విశ్వదాభిరామ ఇనురవేమ, విశ్వమంతా వ్యాపించినటువంటి ఓ పరమాత్మ, అభిరామంటే గొప్పదైన ఆత్మని, వినురవేమంటే జీవుడా వినురా అని దీని అర్థం అది ఇంతటితో నేను ముగిస్తున్నా. జై కృష్ణ, జై జై కృష్ణ, VEMANA భగవాన్కి జై.